అందరికీ హాయ్, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. నేను అందరికీ ఉపయోగపడే Health insurance గురించి, నివా బూపా Health insurance గురించి వీడియోలు చేస్తానండి. అలాగే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి, టర్మ్ పాలసీల గురించి, చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా వీడియోస్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు Health insurance పాలసీలు కానివ్వండి, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు కానివ్వండి తీసుకొని తీరాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ అవసరం కోసమే ఈ పాలసీలు అనేది ఉన్నది. ఈ Health insurance కానివ్వండి, లైఫ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇప్పటి నుంచి వచ్చినవి కాదు, ఎన్నో సంవత్సరాల క్రితం నుండి కూడా ఇవన్నీ అమల్లో ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ అవసరాలకి, అంటే ప్రజల అవసరాలకి ఉపయోగపడే విధంగానే కంపెనీలు ఇలాంటి ప్లాన్స్ ఇలాంటివన్నీ అమల్లోకి తీసుకొచ్చింది అనమాట. అందులో భాగంగా Niva Bupa health insurance company 100% ప్రజలకి ఉపయోగపడే విధంగా మంచి మంచి ప్లాన్స్ని, మంచి మంచి ఫీచర్స్ని తీసుకొని వచ్చింది. అంతేకాకుండా క్లెయిమ్ రేషియో కూడా 100% ఉంది కాబట్టి ఈ నివా బూపా Health insurance తీసుకోవడం వల్ల మీ అందరికీ కూడా అన్ని రకాల లాభాలు కలుగుతాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వేరే వాళ్ళకి కూడా ఈ వీడియోస్ ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. 10 మందికి ఉపయోగపడితే ఇంకా సంతోషం. కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నివా బూపా Health ఇన్సూరెన్స్లో రెండు ప్లాన్స్ చాలా చాలా బాగుంటాయండి. అంటే అన్నీ బాగుంటాయి. ఈ రెండు అయితే ప్రతి ఒక్కరికి అన్ని రకాల బెనిఫిట్స్ ఇచ్చే విధంగా ఉంటుందన్నమాట. అదేంటంటే ఆస్పైర్, ఇంకొకటి వచ్చేసి రీఅష్యూర్ 2.0 అనమాట. ఈ రెండు ప్లాన్స్ చాలా బాగా అందరికీ ఉపయోగపడే విధంగా అన్ని రకాల బెనిఫిట్స్ని ఇచ్చే విధంగా ఉంటాయన్నమాట. సో నేను ప్రతి ఒక్కరికి ఈ రెండు ప్లాన్స్ గురించి మాత్రం బాగా చెప్తాను. రెండిట్లో సేమ్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాకపోతే ఆస్పైర్లో ఏంటంటే మెటర్నిటీ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా మెటర్నిటీ కాస్ట్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో అలాంటి వాళ్ళకి కూడా మనం ఈ ఆస్పైర్ ఇచ్చినట్లయితే ఈ మెటర్నిటీ బెనిఫిట్ అనేది కూడా వాళ్ళు చక్కగా పొందొచ్చు అనమాట. సో మీరు ఎవరైనా పాలసీ తీసుకోవాలనుకుంటే మ్యారేజ్కి ముందే కనుక మీరు పాలసీ తీసుకున్నట్లయితే మీకు ఆఫ్టర్ 9 మంత్స్ తర్వాత, వెయిటింగ్ పీరియడ్ తర్వాత మీకు మెటర్నిటీ బెనిఫిట్ అనేది కూడా మీరు పొందుతారు. అలాగే రోబోటిక్ సర్జరీలు కూడా మన దాంట్లో ఉన్నాయండి. సో అవి కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. అన్ని రకాల సర్జరీలకి, అన్ని రకాల ట్రీట్మెంట్లకి, వైరల్ ఫీవర్స్కి, యాక్సిడెంట్ కేసులు, ఇలాగ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, హార్ట్కి సంబంధించి ఏదైనా సరే మీరు సర్జరీలు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ పొందే విధంగా కంపెనీ మీకు క్లెయిమ్ అన్నది ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా హెల్త్ పాలసీలు తీసుకొని ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందే విధంగా మీరు చేసుకోవచ్చు. సో ఈ మాటకి కొంతమంది అంటారు, మేము ప్రీమియమ్స్ కడుతున్నాం కదా, మేము డబ్బులు కడుతున్నాం కాబట్టి మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీరేం ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు కదా అని చెప్పి కొంతమంది అనుకుంటారు అనమాట. సో వాళ్ళకి నేను చెప్పే మాట ఏంటంటే, ఫ్రీగా ఇవ్వడానికి గవర్నమెంట్ హాస్పిటల్ కాదు కదండి. కంపెనీ మీ దగ్గర కొంచెం అమౌంట్ తీసుకుంటుంది, కొంచెం ప్రీమియమే కట్టించుకొని చాలా రకాల బెనిఫిట్స్ పొందేలాగా, అంటే చాలా లక్షల రూపాయల ట్రీట్మెంట్ మీకు అందించే విధంగా కంపెనీ మీకు ఇస్తుందన్నమాట. సో అలాంటి కంపెనీకి మీరు కొంచెం ప్రీమియం చెల్లించడంలో ఎక్కువేం కాదు కదా. మీరు వేలల్లో ప్రీమియం కట్టినట్లయితే కంపెనీ లక్షల్లో మీకు ట్రీట్మెంట్ అందేలా చేస్తుందన్నమాట. అంతేకాకుండా మీరు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్ళి కూడా, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి కూడా మీరు చక్కగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇండియా వైడ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. అంతేకాకుండా మీరు సంవత్సరానికి ఒక్కసారి ప్రీమియం కడతారు, కానీ కంపెనీ ఈ సంవత్సరం లోపల ఈ 365 డేస్లో మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ చేయించుకుంటే కంపెనీ మీకు క్యాష్లెస్ అనేది అందిస్తుంది అనమాట. మీరు కట్టేది వన్ టైమే, కానీ కంపెనీ ఎన్నిసార్లైనా ఈ సంవత్సరంలో ఎన్నిసార్లైనా మీకు క్లెయిమ్ వచ్చేలాగా చేస్తుంది. అంతే కదండి, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో మీరు నెల నెల కూడా మీరు ప్రీమియం కట్టుకునే విధంగా కూడా మనకు ఆప్షన్ ఉంది కాబట్టి మీరు ఆ రకంగా కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. మీరు సమ్ ఇన్సూర్ ఎంత తీసుకుంటే, అంటే 10 లక్షలు తీసుకున్నారా, 20 లక్షలు తీసుకున్నారా, దానికి తగ్గట్టుగా మీరు 1 మంత్లో ఏదైనా సర్జరీలు కానీ లేదంటే ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా కూడా అంత అమౌంట్ కూడా కంపెనీ మీకు ఇస్తుంది. Health insurance తీసుకోవడం వల్ల అన్ని రకాల లాభాలు కలుగుతాయే తప్ప ఎలాంటి నష్టం అనేది కలగదని మీకు అర్థమైంది కదా. ఇంకొంతమంది కొన్ని రకాలుగా అంటారు. అదేంటంటే, మేము ఒక సంవత్సరం మొత్తం ప్రీమియం కట్టేసామండి, ఇన్ని వేల రూపాయలు కట్టాము, సో మాకు ఈ సంవత్సరం ఏమీ అవ్వలేదు, మేము ఆరోగ్యంగానే ఉన్నాము, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోలేదు కదా, సో ఈ డబ్బులు మొత్తం వేస్ట్ అయ్యాయి కదా అని చెప్పేసి కొంతమంది అంటారు. మీరు అలా ఎందుకు అనుకుంటారు? ఈ సంవత్సరంలో మీకు ఏది కానందుకు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, మీరు హెల్తీగా ఉన్నందుకు హ్యాపీగా ఉండాలి కదా. ఒకవేళ అయ్యుంటే కనుక మీకు హెల్త్ కంపెనీ క్లెయిమ్ అన్నది ఇచ్చేది. ఏమి అవ్వకపోతే సంతోషంగా ఉండొచ్చు. ఏదైనా అయితే కనుక హెల్త్ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ అన్నది ఇస్తారు, క్యాష్లెస్ ట్రీట్మెంట్ అన్నది చేయించుకోవచ్చు. సో ఏ రకంగా చూసినా మీకు లాభం తప్ప ఎలాంటి నష్టం లేదు కదండి. అంటే ముందుగా మనం ఏది ఊహించలేము, ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారు, ఏది అవసరం అవుతుంది అన్నది ఎవరు ఊహించలేరు. కాబట్టి ముందు జాగ్రత్తగా మనం తీసుకుంటాము. సో దాని ద్వారా లాభము పొందొచ్చు, నష్టం అయితే ఎలాంటిది ఉండదు. కాబట్టి ప్రీమియం మేము కట్టేస్తున్నాం వేస్ట్ అయిపోతుందని చెప్పి కూడా అలా అనుకోకూడదు. సో ఇప్పుడు ఒక మాటలో ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నానండి. నా వీడియోస్ చూసిన తర్వాత సార్ ఒక్కసారి నాకు కాల్ చేశారు, నిజామాబాద్లో ఉంటారు, ఆయన పేరు మహేష్ గారు. సో మహేష్ గారు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి పాలసీ గురించి అడిగారు, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆయన ఈ రోజు మాట్లాడి నెక్స్ట్ డే పాలసీ అనేది నా దగ్గర తీసేసుకున్నారండి. నిజామాబాద్లో ఉంటారు, బట్ నేను ఇక్కడ నుంచి నాకు పాలసీ తీసుకున్నారనమాట. అంత నమ్మకంగా నా దగ్గర పాలసీ తీసుకున్నారనమాట. అంటే చాలా దూరంలో ఉన్నారు కదా మేడం మీరు, ఎలాగ ఏంటి అని ఈ ఒక్క మాట కూడా అనలేదు. చాలా మంది కాల్స్ చేసిన వాళ్ళు మీరు చాలా దూరంగా ఉన్నారు కదండి, పాలసీ ఎలా తీసుకుంటాము ఏంటి అని చెప్పేసి కొంచెం డౌట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఆయన నమ్మి కూడా ఆయన పాలసీ తీసుకున్నారు. 3-4 మంత్స్ తర్వాత ఒక చిన్న యాక్సిడెంట్ అనేది జరిగింది వాళ్ళ పాపకు అనమాట. సో హాస్పిటల్ అడ్మిట్ చేశారు, మొత్తం క్లెయిమ్ కంపెనీ చేసింది అనమాట. సో ఎవరికైనా సరే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఆయన తీసుకున్నారు, ఆయనకి అవసరం కలిగింది, కంపెనీ క్లెయిమ్ ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారనమాట. అలాగే ఇంకొక పర్సన్, ఆయన దుబాయ్లో ఉంటారనమాట. ఆయన కూడా వీడియోస్ చూసి, అంటే ఎవరో ఒకళ్ళు రిఫర్ చేశారంట నన్ను. సో నా నంబరు ఇచ్చారు, నా వీడియోస్ ఆయనకి సెండ్ చేశారు. సో ఆ వీడియోస్ చూసి ఆయన అంత నమ్మకంగా వెంటనే నాకు కాల్ చేసి, మేడం ఇలాగ ఒకళ్ళు రిఫర్ చేశారు, నేను మీ వీడియోస్ చూశాను, నాకు మా ఫ్యామిలీకి Health insurance కావాలండి అని చెప్పేసి అన్నారు. ఒకే ఒక రోజు అండి మాట్లాడారు. నెక్స్ట్ డే ఆయన పాలసీ తీసేసుకున్నారనమాట. వాళ్ళ ఫ్యామిలీ కడపలో ఉంటారు. సో వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఆయనకి కూడా కలిపి హెల్త్ పాలసీ అన్నది తీసుకున్నారనమాట. ఆయనకి రీఅష్యూర్ 2.0 అన్నది నేను ఇచ్చానమాట పాలసీ. అంత దూరంలో ఉండి కూడా నాకు కాల్ చేసి నా దగ్గర పాలసీ తీసుకున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. సో వాళ్ళ నమ్మకాన్ని మాత్రం నేను ఎప్పుడూ తీసేయను. అడ్వైజర్గా ఎవరిదైనా అది బాధ్యత ఉంటుంది. హెల్త్ ఇన్సూరెన్స్లో అడ్వైజర్గా ఉన్నారంటే చాలా బాధ్యతలు ఉంటాయండి. సో ఆ బాధ్యతను నేను చేస్తాను. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో thanks చెప్తున్నాను అనమాట. అంటే ఆ నమ్మకం అలా ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే ఇది మీకు ఎగ్జాంపుల్గా చెప్పాను అంతేనండి. అంతేకాకుండా అవసరం కూడా ఎవరికి ఎప్పుడు పడుతుందో తెలియదు కాబట్టి Health insurance అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్ పాలసీ తీసుకోండి. మీరు కట్టే కొంచెం ప్రీమియం కోసం మీరు ఆలోచించొద్దు. మీరు కొంచెం ప్రీమియం కట్టినా కూడా హెల్త్ కంపెనీ లక్షల్లో మీకు ట్రీట్మెంట్ అందించేలాగా క్లెయిమ్ అన్నది ఇస్తుంది. కాబట్టి మీరు కొంచెం ప్రీమియం కట్టడంలో ఎలాంటి తప్పు లేదు కదా, ఎలాంటి భారం కూడా మీకు అనిపించదు అనమాట. ఒక్కసారిగా మీరు బిల్స్ పే చేయాలంటే కనుక చాలా బాధగా భారంగా అనిపిస్తుంది. అదే హెల్త్ పాలసీ తీసుకున్నట్లయితే కనుక మీరు కొంచెం కొంచెం కనుక మీరు ప్రీమియం కట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ట్రీట్మెంట్ అందే విధంగా, అంటే కాస్ట్లీ ట్రీట్మెంట్ అందే విధంగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనమాట. మీరు ఇండియా వైడ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనమాట. ఎలాంటి రూపాయి కూడా మీరు పే చేయకుండా క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. సో ఇలాంటి ఎన్నో రకాల లాభాలు మీరు పొందాలనుకుంటే కనుక ఖచ్చితంగా హెల్త్ పాలసీ అనేది మీరు తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు హెల్త్ పాలసీ తీసుకోవాలి. తీసుకుంటే చాలా రకాల లాభాలు వాళ్ళకి మేలు కలుగుతుంది తప్ప ఎలాంటి నష్టం అనేది కలగదనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూడండి. చూస్తే కనుక హెల్త్ పాలసీ వాల్యూ అన్నది తెలుస్తుంది అనమాట. సో తీసుకోవడం వల్ల లాభం ఉండదు తప్ప ఎలాంటి నష్టము ఉండదని చెప్పేసి మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇలాంటి ఇంకెన్నెన్నో వీడియోలు నేను చేస్తాను. నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.